పేదతనంలో పుట్టిన ఇస్మాయిల్ తన తల్లిదండ్రులతో కలిసి ఒక చిన్న గ్రామంలో జీవించేవాడు. చదువుపై ఆసక్తి ఉన్నప్పటికీ అతని కుటుంబం చాలా పేదం. చిన్నతనంలో పాత పుస్తకాలతో చదువు కొనసాగిస్తూ తన కళలకు రూపమిచ్చాడు. అతని చిన్నతనంలోనే తండ్రి అస్వస్థతతో పడిపోవడంతో ఇస్మాయిల్ స్కూల్ ఆపేసి కూలి పని చేయాల్సి వచ్చింది. కాని అతని ప్రతిభను గుర్తించిన ఉపాధ్యాయుడు ఒకరోజు స్కాలర్షిప్ పరీక్ష రాయమని సలహా ఇచ్చాడు. ఇస్మాయిల్ రాత్రంతా కష్టపడి చదివి ఆ స్కాలర్షిప్ గెలిచాడు. ఇంటర్మీడియట్ పూర్తి చేసి చిన్న ఉద్యోగం చేసి డబ్బు కూడబెట్టాడు. తరువాత ప్రభుత్వ హాస్టల్లో ఉండి డిగ్రీ పూర్తి చేశాడు. చదువుతోపాటు ట్యూషన్ చెప్పి కుటుంబాన్ని సహాయం చేశాడు. తరువాత సివిల్ సర్వీసెస్కి ప్రిపరేషన్ మొదలుపెట్టి మొదటి ప్రయత్నంలో విఫలమయ్యాడు. కాని రెండో ప్రయత్నంలో ఎస్ఐ ఉద్యోగం సాధించి తన కలను నిజం చేసుకున్నాడు. ఇప్పుడు ఇస్మాయిల్ తన గ్రామంలోనే పేద విద్యార్థులకు ఉచితంగా కోచింగ్ ఇస్తూ వారికి స్ఫూర్తిగా నిలుస్తున్నాడు.